మీరు ఒక్కసారి ఇది విన్నా అధ్యక్ష పంతొమ్మిది తారీఖున అధ్యక్ష ఒక ప్రముఖ పేపర్లో కొన్ని ఆర్టికల్ వచ్చినాయి అధ్యక్ష లిక్కర్ మీద ఏమన్నా వచ్చినాయి కమిషన్లు బట్టి కొత్త బ్రాండ్లకి తెరలేపుతున్న గేట్లు అనేది ఒక ప్రముఖ పేపర్లో వచ్చినాయి అధ్యక్ష ఈ పేపర్ కూడా ఒక్క మా నమస్తే తెలంగాణని కాదు మీరు ఇక్కడ ఆంధ్రజ్యోతి పేపర్ కూడా తీసుకొని వచ్చిన మీకు సపోర్ట్ చేసి ఆంధ్రజ్యోతి పేపర్ని కూడా తీసుకొని వచ్చిన అధ్యక్ష దీంతో పాటు అధ్యక్ష మే ఇరవై ఒకటి తారీఖున అధ్యక్ష మంత్రి గారు ప్రెస్ మీట్ పెడతారు అధ్యక్ష ఇది తన పేపర్ క్లిపింగ్ ఏమని పెట్టిర అధ్యక్ష మంత్రి గారు ఏ ఒక్క కొత్త కొత్త మందుకు కానీ కొత్త ప్రపోజల్స్ కానీ ఏ ఒక్క అప్రూవల్ కి ఒక్కటి కూడా రాలే మేము ఒక్క అప్రూవల్ కూడా లైసెన్స్ ఇవ్వలేదని మంత్రి గారు ప్రెస్ మీట్ పెట్టి రాసిన పేపర్ల మీద వంద కోట్ల నష్ట పరిహారం చెప్పి ఈ పేపర్ కటింగ్ అధ్యక్ష దీని తర్వాత అధ్యక్ష ఇరవై ఏడు తారీఖున మా బిఆర్ఎస్ పార్టీ ఆఫీస్ నుంచి సోమ్ డిస్టరీస్ అండ్ బెవరేజెస్ లిమిటెడ్ సెబీకి లెటర్ పెడతారు అధ్యక్ష ఏమని పెడతారు అధ్యక్ష అఫీషియల్ పర్మిషన్ ఫ్రమ్ ద స్టేట్ ఆఫ్ తెలంగాణ టు సప్లై ఆర్ రియోన్ బియర్ బ్రాండ్స్ పెరిగింది వాళ్ళ స్టాక్స్ కూడా పెరిగినాయి దాని తర్వాత ఇరవై ఎనిమిది తారీఖుకి మళ్ళా మంత్రి గారు లెటర్ ఇస్తారు అధ్యక్ష ప్రెస్ నోట్ రిలీజ్ చేస్తారు అధ్యక్ష ఏమని రిలీజ్ చేస్తారు అధ్యక్ష To address the above, the MDBCL has responded on the offer of Some distilleries of MP State to supply beer to the State Beverage Corporation. This said company is the supplier, supplier of IMFL to 22 states, UTs, military units since two decades note: The government takes this prestigious presence as their pride. The above said Soam distillery is an Indian company. దాంట్లోనే మంత్రి గారు చెప్పారు అధ్యక్ష మై ఆఫీస్ వాజ్ నాట్ అవేర్ ఆఫ్ ద డే టు డే ట్రాన్సాక్షన్స్ ఆఫ్ ద కార్పొరేషన్ పర్ ద ద ప్రొసీజర్ ఫర్ మినిస్టర్స్ అని ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు అధ్యక్ష అంటే బాబు నేను మంత్రి గారు తప్పు పడతలేను అధ్యక్ష ఇది ఎక్కడి నుంచి డైరెక్షన్ అయిందంటే మధ్యప్రదేశ్ ఒక మాజీ ముఖ్యమంత్రి నుంచి ఈ ముఖ్యమంత్రికి డైరెక్షన్ రాగానే మంత్రి గారికి తెలువకుంటలే మంత్రి గారికి తెలువకుంటలే పర్మిషన్ ఇచ్చిన అధ్యక్ష ఇది నేను చెప్పలే అధ్యక్ష ఇది నేను చెప్పలేదు అధ్యక్ష ఇది చెప్పింది ఎవరు ఇది నేను చెప్పలే అధ్యక్ష ఇది చెప్పింది ఎవరు అదే అధ్యక్ష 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 గౌరవ సభ్యుడు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అని ఏకవచ్యతో మాట్లాడుతుండు ఇప్పుడు ఆయన ఆరు ఎనిమిది నెలలో పట ఏదైతే మా గౌరవ మంత్రిపై నేరుగా పేపర్లు పట్టుకొచ్చి ఇలాంటి ఇలాంటి ఆరోపణలు అనే విధంగా మాట్లాడుతున్న విషయంలోపట్ ఒకటే అడగ తెలుసుకున్నాం అధ్యక్ష పది సంవత్సరాల లోపట ఏదైతే ప్రభుత్వంలో ఇసుక దంద విచ్చల విడిగా జరిగినటువంటి ట్రాన్స్పోర్టేషన్ విషయంలో కానీ మన పెద్ద ఎత్తున రవాణా విషయంలో జరిగిన పది సంవత్సరాల లోపల కూడా పూర్తి విచారణ జరగాల అధ్యక్ష ఇప్పుడు ఆరు నెలల లోపల దాని జరిగినట్టు కాగితాలు పట్టుకొచ్చి ఆరోపణ చేసుకుంటా ఏదైతే ముఖ్యమంత్రి ఏకవత్ర మాట్లాడేటువంటి పద్ధతి సరియన పద్ధతి కాదని చెప్పేసి సభ్యుడికి తెలియజేస్తాం అధ్యక్ష అధ్యక్ష ఇదే కంపెనీకి అన్న అధ్యక్ష ఇదే కంపెనీకి ఇదే కంపెనీకి అధ్యక్ష మధ్యప్రదేశ్ మధ్యప్రదేశ్ స్టేట్ గవర్నమెంట్ దీంట్లో వీళ్ళు ఇచ్చిన డాక్యుమెంట్ ఏమని ఈ ఎనిమిది శాంపుల్ తీస్తే అందులో ఏడు శాంపుల్ ఇది కల్తీం బియర్ దీని వల్ల ప్రజలు చనిపోతురు కాబట్టి ఇది ఎటు పరిస్థితుల్లో క్రష్ చేయాలి దీన్ని బ్యాన్ చేయాలని ఒక ఉద్దేశంతో ఆ మంత్రి ఆ గవర్నమెంట్ ఇచ్చిన అధ్యక్ష ఈ ఫోటోలు కూడా చూడొచ్చు అధ్యక్ష సోమ్ డిస్లరీస్ మొత్తం కూడా మొత్తం కూడా క్రష్ చేసేసింది ఆ గవర్నమెంట్ ఆ రోజు మీరు చూడొచ్చు అధ్యక్ష దీంతో పాటు యాక్షన్ తీసుకొని అధ్యక్ష ఇదే సోమ్ డిస్లరీస్ ఐదు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు ఈ ఇండస్ట్రియల్ కార్పొరేషన్ ఆఫ్ మధ్యప్రదేశ్ కట్టాల్సింది ఉంటే కట్టకపోతే బ్లాక్ లిస్టెడ్ చేసిర్రు బ్లాక్లిస్ట్ చేసి ఆయనని బ్లాక్ లిస్ట్ చేసి ఈ నకిలీ బీర్ తయారు చేసే చైర్మన్ గారి చైర్మన్ గారి మీద కేసు పెట్టి రిమాండ్ కి పంపిణి అధ్యక్ష ఇదే విధంగా మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి అదే కంపెనీ మీద ట్వీట్ చేసిన అధ్యక్ష ఏమని ట్వీట్ చేసిన అధ్యక్ష ముఖ్యమంత్రి గారు ట్వీట్ ఈ కంపెనీ చాలా ఫాల్తూ కంపెనీ ఈ కంపెనీకి ఎట్టు పరిస్థితులు ఇవ్వద్దు అన్నీ కూడా ఫ్రాడ్ తయారు చేస్తా ఉన్నారు చీప్ లిక్కర్ తయారు చేస్తూ ఉన్నారు దీనివల్ల ప్రజలు చనిపోయారు మధ్యప్రదేశ్లో దేశంలో కూడా అందరు కూడా అప్రమత్తంగా ఉండని ముఖ్యమంత్రిగా ట్వీట్ చేసి అధ్యక్ష ఒక ఐదు నిమిషాల కంక్లూడ్ చేస్తాం అధ్యక్ష దీంతో పాటు అధ్యక్ష అదే కంపెనీ తీసుకపోవాలనో అదే స్కూల్ బస్సు పెట్టుకోండి కంపెనీకి తీసుకపోయి వాళ్ళతో పని చేయించుకుంటే వాళ్ళ కింద కేసు అయింది అధ్యక్ష ఇది ఎవిడెన్స్ అధ్యక్ష అధ్యక్ష అదే విధంగా అధ్యక్ష అలాంటి కంపెనీకి ఇక్కడ ఇవ్వడం చాలా బాధాకరం అధ్యక్ష దీని ప్రజలు కూడా అది కూడా మంత్రికి తెలియకుండా ఇచ్చారంటే బాధాకరం ఒకసారి అధ్యక్ష నేను నేను ఒక గౌరవ కొత్త సభ్యులు కనుక ఏదైనా ఆరోపణ చేసినప్పుడు ఆరోపణ చేసినప్పుడు స్పష్టతతో ఎవిడెన్స్ తో పాటు ఎవిడెన్స్ తో పాటు గౌరవ మంత్రి గారు గౌరవ మంత్రి గారు పత్రికా సమావేశాల్లో చెప్పటం జరిగింది స్పష్టతతో చెప్పటం జరిగింది ఈరోజు ఏ బ్రీఫ్ కి సంబంధించిన అంశం విషయంలో పత్రికల్లో వచ్చిన దాన్ని స్పష్టంగా రాష్ట్ర ప్రజలకు ఏ విధంగా ఈ పర్మిషన్లు ఇవ్వలేదు అని స్పష్టత చెప్పిన తర్వాత మళ్ళా తిరిగి తీసుకొచ్చి ఒక మంత్రి గారిపై నేను గౌరవ కొత్తగా వచ్చిన శాసనసభ్యులు అధ్యక్ష ఆరోపణ చేసే ముందు ఒకసారి ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ మీద మాట్లాడతారు ఇంకోసారి ముఖ్యమంత్రి మీద మాట్లాడతారు ఇంకోసారి మంత్రి గారి మీద మాట్లాడతారు అరే రే పొద్దున మంత్రి సార్ నేర్చుకోమని చెప్తా ఉన్నాను అధ్యక్ష మధ్యప్రదేశ్ కు సంబంధించిన మాజీ ముఖ్యమంత్రితో మా ముఖ్యమంత్రి గారితో సంప్రదించి ఈయన చూసిండా ఈయన ఇన్నడా అప్పుడు కూడా ఆయన మన మా మంత్రి గారు ఇంకో మంత్రి గారితో పోయినప్పుడు ఈయనమైనా ఇన్నడా ఇప్పుడేమో ఈ మంత్రి గారు కూడా మాట్లాడుతూ ఈ విధంగా పత్రికల్లో వచ్చిందని చెప్తా ఉన్నారు స్పష్టంగా మంత్రి గారు ఇచ్చిన పత్రిక ప్రకటన విషయంలో కూడా స్పష్టత పోతా ఉన్నా అధ్యక్ష వారైతే బ్రీవరీస్ గురించి మాట్లాడుతూ ఉన్నారు ఆ బ్రీవరీస్ సంబంధించిన అంశం విషయంలో కూడా మంత్రి గారు స్పష్టంగా పత్రికా సమావేశాల్లో కూడా చెప్పడం జరిగింది దయచేసి నేను మా సోదరుని కోరుతా ఉన్నా ఎందుకంటే బాగా ఉత్సాహంగా ఉన్నారు మీరు అన్నట్టు ఇప్పుడే యుద్ధానికి పోయే క్రమంలో ఉన్నట్టు ఫ్రెష్గా మళ్ళా తయారై వచ్చారు తప్పకుండా ఒక స్పష్టతతో పొండి మీరు మొదటిసారి శాసనసభ్యులుగా అయినారు మీరు కూడా ఎదగాలని మాకుంటది మీరు ఎదగాలే మీరు సైంటిఫిక్గా రీసెర్చ్ చేయాలి దాని పరంగా ప్రభుత్వ పరంగా ఉన్న తప్పులను కూడా తప్పకుండా ఎలికి తీయాల కాదంటలేం మేము మీరు ఏ చెప్పినా కానీ ప్రోగ్రెసివ్గా ఆలోచన చేస్తాం కానీ మీ బురద చల్లుతాం ఇక బురద చల్లుతాం ఇక కాదు మీరు అందరు బురద చల్లుతాం ఇక మీరే చూసుకోండి అంటే ఆ విధమైన వైఖరి సరికాదు అయినా కానీ గౌరవ సీనియర్ శాసనసభ్యులు ఉన్నారు పక్కన సరి దారిలో వారు మా కౌశిక్ రెడ్డికి ఈ విధంగా మాట్లాడాలని చెప్తలేరు వారు తప్పు కాదు కౌశిక్ రెడ్డి గారు తప్పు కాదు అధ్యక్ష ఇది పక్కన కూర్చున్న కేటీఆర్ గారు తప్పు వారు వారి ప్రమేయంతోనే ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారు వారి ప్రోద్బలంతో ఈ విధంగా మాట్లాడుతున్నారు వారి ప్రోత్సాహంతో ఈ విధంగా మాట్లాడుతాను అధ్యక్ష దయచేసి వారి కొత్త శాసన సభ్యులను నూతన శాసన సభ్యులు సరిగ్గా సభా సాంప్రదాయాల ప్రకారం వారికి నేర్పితే బాగుంటుందని మా అభిప్రాయం అధ్యక్ష కౌశిక్ రెడ్డి గారు సభ అధ్యక్షుణ్ణి ఏకవచనంతో పిలువరాదు సభల ఇది ఇలా ఆరోపణలు చేయడము ఆధారాలు లేకుండా మీరు కరెక్ట్ కాదు ఈ వ్యాఖ్యలను రికార్డు నుంచి తొలగిస్తున్నాను తెలుసా ఓకే మీరు ముఖ్యమంత్రి అని అంటే వాళ్ళకి బాధ కలగవచ్చు నా విజ్ఞప్తి గౌరవ శాసనసభ్యులందరితో బీఆర్ఎస్ సభ్యులందరూ మొత్తం సభతో దయచేసి ఎక్సైజ్ పైన మాట్లాడినప్పుడు మీరు అందరూ ప్రజెంట్గా ఉండాలా రాష్ట్రం మొత్తం వినాలా ఎవరి బండారం బయటపడుతో తెలియాలి అధ్యక్ష మై రిక్వెస్ట్ అధ్యక్ష థ్యాంక్ వెరీ మచ్ మంత్రి గారు ఇచ్చిన రిప్లైకి మొత్తం